ఇప్పుడేమన్నా బ్యాంకు దొంగతనాల సీజన్ నడుస్తుందా ఎట్లా? నిన్న బీదర్లైన ముచ్చట ఇంకా పచ్చిగుండంగానే అదే కర్ణాటక మంగళూరుకెళ్ళి మల్లో బ్యాంకుకు కన్నం పెట్టిర్రు దొంగలు. అది కూడా అల్లాటప్పగా రాలే, అచ్చం సినిమాలో చూసినట్టే మూతికి మాస్క్ వేసుకొని చేతుల గన్నులు పట్టుకొచ్చి హ్యాండ్సప్ అని అందరినీ బెదిరించి మర్యాదగా పైసలు తీసి బ్యాగులో పెట్టుర్రి, లేదంటే పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తాం హో అని ఒక రాక్షస నవ్వు నవ్వి సింపుల్గా దోసుకొని పోయిర్రు.
దొంగలకున్న టైమింగు, సిన్సియారిటీ, చేపట్టిన పని పట్ల అంకితభావం సగం మందికి ఉన్న వ్యవస్థలు ఎప్పుడో బాగుపడేటివి కావచ్చు. లేకుంటేంది చెప్పురి, దొంగలు స్కెచ్ చేస్తే సక్సెస్ రేటు 100కి 99% ఉంటున్నదంటే ఒక విజను, ఒక ప్లానింగు, ఒక ఓరియంటేషను, ఒక డెడికేషను, ఒక ఇంప్లిమెంటేషను ఏ తీరులో చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. మనీ హెయిస్ట్ వెబ్ సిరీస్లో ప్రొఫెసర్ స్కెచ్ చేసినట్టే బ్యాంకు దొంగతనాలకు ప్లాన్ వేసి పక్కాగా పైసలు కొట్టేసుకొని సాహసం చేయరా డింబకా అన్నట్టే చెలరేగిపోతున్నారు దొంగ బడియగాళ్ళు. నిన్న బీదర్ల ఏటీఎంల పైసలు పెట్టేటోళ్ళను కాల్చి సినిమా లెవెల్లో catch me if you can అన్నట్టు ఎస్కేప్ అయిపోతే 24 గంటల గ్యాప్ అన్న ఇయ్యకముందే మంగళూరులో కూడా అసొంటి ముచ్చట్నే అయింది. మంగళూరు దగ్గరున్న కోటేకర్ కోఆపరేటివ్ బ్యాంకులకు 5 దొంగలు కారేసుకొని పోయిర్రు. బ్యాంకు ముంగట కారు పెట్టి మూతలకు ముసుగులేసుకొని బ్యాంకులో వచ్చిర్రు. బ్యాంకు సిబ్బందులకు పాయింట్ బ్లాంకుల గన్ను పెట్టి బెదిరిచ్చిర్రు. మర్యాదగా లాకర్లలో ఉన్న సొమ్ములు, బాక్సులలో ఉన్న పైసలు తీసి బ్యాగులు లేయిర్రి, లేదంటే దిష్టి గుమ్మడికాయలు వలిగినట్టు మీ తలకాయలు వలుగుతాయని బెదిరిచ్చిర్రు. బ్యాంకు సిబ్బంది వాళ్ళు ఏం చేస్తారు, దొంగలు చెప్పినట్టే చేసిర్రు. 15 కోట్ల విలువైన నగలు, 5 లక్షల రూపాయలు పట్టుకొని షాపింగ్ మాల్లో షాపింగ్ అయిపోయినాక ఇంటికి పోయినంత నిమ్మలంగా వెళ్ళిపోయారు అదే కార్ల. ఎప్పటిలెక్కనే ఇక అంత అయిపోయినాక పోలీసు వాళ్ళు సీన్లకు ఎంట్రీ ఇచ్చి దొంగలు ఏడున్నా పట్టుకుంటాం, చట్టం ముందు నిలబెడతామని చెప్పి దొంగల జాడ కోసం జల్లెడబడుతున్నారట. ఇప్పుడు మంగళూరు కాడ అట్లయిందా, అదే కర్ణాటకలో విజయపురాకెళ్ళి ఇండ్ల జొరి గన్నులతోటి బెదిరించి పైసలు సొమ్ములు ఊడ్చుకొని పోయారు దొంగలు. మరి ఈ లెక్కన కర్ణాటకల దొంగల శాంతి భద్రతలకు ఏం డోకా లేకుండా ఉన్నట్టే ఉన్నది కదా.